ధన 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 దద్దరిల్లెర దరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు, జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను. ఓహో ధన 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 దద్దరిల్లెర దరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. పొంగిస్తనన్నవు కదను పోలవరమునే, రైతు కంట నీరు పొంగి పొలం తడుస్తున్నదే. బంజేస్తనన్నవు కదను మద్యపానము, బలి తీసుకుంటున్నవు రోజుకో ప్రాణము. ఋషికొండను కూల్చి కోట కట్టినావుగా, ఆ కోటను కూల్చి గోరి కడతమేయిగా. నీ ఆకలికి ఇసుక కూడా మిగులనే లేదురా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో.
ఐదు సంవత్సరాల్లో మీరు ఎదుర్కొన్న ప్రధానమైన సమస్య ఏంటంటే, మన ఉనికిడే కలు కోల్పోయే విధంగా ప్రభుత్వం విచిత్రమైన ఆలోచనతోటి దుర్మార్గంగా బలహీన వర్గాల్ని ఇంకా ఇబ్బంది పెట్టే విధంగా కొన్ని చర్యలు తీసుకుంటూ వస్తుంది. వాటి గురించి మీరు వాస్తవాలు తెలుసుకోకపోతే సంక్షేమం అనే ఒక బూటకపు ప్రచారంతో పేదరికంలో ఉన్న కుటుంబాలందరినీ కూడా మేము ఆదుకుంటున్నాం. గతంలో ఎప్పుడు ఏ ప్రభుత్వం చేయలేదు, ఇది పేదవాడి ప్రభుత్వం, పేదవాడి కోసం నిలబడిన ముఖ్యమంత్రి నేను. ధనవంతులు ఎవరైతే ప్రతిపక్షంలో ఉన్నారో వాళ్ళు మీ పైన దాడులు చేస్తున్నారు, నా పైన దాడులు చేస్తున్నారని కావాలని చేసిన దుష్ప్రచారం ఇది. ఒక్కసారి మీరు ఆలోచించండి, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి నిజాయితీ ఉంటే ఆయన కానీ ఆయన కంపెనీలో కానీ ఎప్పుడైనా ఏ ఒక్కరికైనా వంద రూపాయలు ఇచ్చాడు మీరు ఒకసారి అడగండి, చెక్ చేసుకోండి. ఒక పేదవాడు ఇబ్బందిలో ఉంటే, ఒక మహిళ ఇబ్బందిలో ఉంటే, ఒక కౌలు రైతు ఆత్మహత్య చేసుకుంటే ఎవరైనా ముందుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి తరఫున, వాళ్ళ కుటుంబ సభ్యుల తరఫున వాళ్ళు సంపాదించిన ఆస్తుల్లోంచి ఒక వంద రూపాయలు వెయ్యి రూపాయలు ఎవరైనా ఆదుకున్నారా మీరు ఒకసారి? ప్రభుత్వం మారాలంటే అది కేవలం రాజకీయంగా మేము అడిగే ప్రశ్న కాదు, అదొక కోరిక కూడా కాదు. ప్రభుత్వం మారాలంటే దేనికోసం అంటే వివక్ష చూపించి రాష్ట్రానికి నష్టం కలిగించి గత ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ని అంధకారంలో నెట్టేసిన సందర్భంగా ఎంత నష్టపోయాం అనేది మీరు కూడా ఒకసారి ఒక అడుగు వెనకేసి ఆలోచించాలి. మీరు బలహీన వర్గాల్లో మన పెద్దపీట వేయాల్సిన బాధ్యత ఎంతో మంది మహానుభావులు. మా తండ్రి గారికి అత్యంత సన్నిహితులు సర్దార్ గౌతు గౌతు లచ్చన్న గారు. నేను చిన్నప్పటి నుంచి చాలా సందర్భాల్లో చూసేవాడిని. మా ఇంటికి వచ్చినప్పుడల్లా ఆయన మా తండ్రి గారు చాలా సన్నిహితంగా ఉండేవాళ్ళు. గౌతు లచ్చన్న గారు ఆ రోజు ఎక్కడో శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చినా కూడా ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలోనే ఏ విధంగా ఆయన నాయకత్వం ఆ రోజు పెరిగిందో మీ అందరికీ తెలుసు.
మొన్న కేంద్ర ప్రభుత్వం భారతరత్న ఇచ్చారు కర్పూరి ఠాకూర్ గారికి. ఏ విధంగా బలహీన వర్గాల్లో ఉన్న ఒక పెద్ద నాయకుడు, అంటే స్వార్థాల కోసం సొంత ఆస్తుల కోసం బతికిన వ్యక్తులు కాదు వీళ్ళు. నిలబడింది జాతి కోసం, అంకిత భావంతో సమాజం కోసం. అటువంటి వ్యక్తుల స్ఫూర్తితోటి మనం ముందుకెళ్ళాలి. కానీ ఈ మహానుభావుడు ఈరోజు ముఖ్యమంత్రి ఏ విధంగా మొన్న పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక సందర్భంలో విమర్శించారు, మంగళగిరిలో మీరు చూసుంటారు. జ్యోతిరావు పూలే మార్గం అని పెట్టి దాని పక్కన రాజశేఖర రెడ్డి గారు కూడా పేరు పెట్టి కూడా పెట్టుకున్నారు. అంటే కనీసం ఒక ద్వారం కట్టుకునే పరిస్థితుల్లో కూడా ఉండకూడదు. అది కూడా మళ్ళీ ఒకసారి విమర్శించడానికి కోసం చెప్పడం కాదు ఇది. ఎంత అవాస్తవం, ఎంత వాస్తవాలు జరుగుతున్నాయో మీరు తెలుసుకోవాలి. ఏ విధంగా మనం సమాజంలో మనం నిలబడుతున్నాం అనేది మీరు గుర్తుపెట్టుకోండి. అందరం బతుకుతాం, సమాజంలో కలిసిమెలిసి ఉంటాం. రోడ్లు వేస్తే ఒకరి కోసం రోడ్ వేయం కదా, ఒక కులాని కోసం రోడ్ వేయం కదా, గ్రామాని కోసం రోడ్ వేస్తాం. మరి కానీ అక్కడ కూడా ఎందుకు మీరు వివక్ష చూపిస్తున్నారు? బడ్జెట్లో గతంలో నేను సభాపతిగా ఉన్నప్పుడు tribal sub plan, S C sub plan అనేది మనం చట్టంలో తీసుకొచ్చాం. ఆ చట్టాన్నే నీరుగార్చేశారు వీళ్ళు. దాని తర్వాత సంక్షేమంలో భాగంగా బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు ఏ ప్రభుత్వం అయినా సరే బలహీన వర్గాల కోసం సపరేట్గా మేము ఇంత బడ్జెట్ కేటాయిస్తున్నాం అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పేవాళ్ళు. ఆ నిధులు మన ప్రాంతంలో ఇప్పుడు మీరు కోరుకున్నట్టు అపర కర్మశాలలు కానీ, కమ్యూనిటీ హాల్స్ కానివ్వండి, లేదా మీకు మీ గ్రామాల అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, లోన్ల విషయంలో పది మందికి మనం ఉపాధి కల్పించగలిగితే వాళ్ళు ఏదో విధంగా పాపం ఇంకొంతమందికి ఉపాధి కల్పించగలుగుతారు, మన యువత నిరాశలో ఉండరనే ఉద్దేశంతో బలహీన వర్గాల కోసం ఫైనాన్స్ కార్పొరేషన్ ఆ రోజున ఏర్పాటు చేశాం. వాటన్నింటినీ నిర్వీర్యం చేసేసి అన్నీ కలిపి నవరత్నాల్లో భాగంగా నేను మీకు ఇచ్చేస్తున్నా అని చెప్పి అందరినీ దాంట్లో పెట్టేసి ఒకే బుట్టలో ఈయన బటన్ నొక్కుతూనే ఉంటాడు. ఆ బటన్ నొక్కుతున్నప్పుడు ఏ కుటుంబానికి చేరింది, మనకు రావాల్సిన వాటా ఎక్కడ పోయిందని ప్రశ్నించడానికి కూడా ఈరోజు దారి లేదు, ప్రశ్నించే అవకాశం లేదు. కాబట్టి ఈరోజు ఎన్నికల సభలో మాట్లాడుతున్న సందర్భం కానే కాదు ఇది. ఒక ఆత్మీయ సమావేశంలో మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, రేపటి రోజున ఒక మంచి అభ్యర్థి మీకు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అదేవిధంగా శాసనసభ నుంచి నేను పోటీ చేస్తున్నాను ఉమ్మడి పార్టీల అభ్యర్థిగా. మీరు గుర్తించాల్సింది మన భవిష్యత్ ఏ విధంగా ఉంటుంది, మన ప్రాంతాన్ని అభివృద్ధి అభివృద్ధి చేసుకుందాం. ఆ రోజు జగన్గుంటపాలెం దగ్గర మనం కేంద్రీయ విద్యాలయం తీసుకొచ్చి స్థాపించామంటే కేంద్రీయ విద్యాలయం వలన ఏ ఒక్కరికో ఉపయోగపడుతుందని కాదు, తెనాలి మహాన మన ఒక నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఉన్నత చదువు చదివించుకోవడానికి వాళ్ళ బిడ్డల్ని మనం చక్కటి అవకాశం కల్పిస్తామని ఆ రోజు కేంద్రీయ విద్యాలయం స్థాపించాం. ఇన్ని రోడ్లు వేసాం, ఇన్ని వంతెనలు వేసాం, ఇన్ని కాలనీ నిర్మాణం చేసాం. చేసింది ప్రతి ఒక్కరికి కూడా మేలు జరగాలని. కొలిపరి నుంచి మన సోదరుడు ఇంతకుముందు చెప్పాడు, గుంటూరు నుంచి హనుమానపాలెం రావాల్సిన రోడ్డు గురించి వాళ్ళు ఎందుకు అడిగారంటే, అక్కడి నుంచి ఒకవేళ ఆసుపత్రికి రావాలంటే ఈ రోజున గంటన్నర పడుతుంది.
ఏమైనా ప్రమాదం జరిగితే డాక్టర్ గారికి తెలుసు, మొట్టమొదటి గంటలోనే మనం పేషెంట్ని తీసుకొచ్చి హాస్పిటల్ చేర్చుకెళ్తేనే ఆ పేషెంట్కి బతికే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రోడ్లో ఉన్న ఇబ్బంది వలన దానికోసం ప్రతి ఒక్కరు కూడా నలిగిపోతున్నారు. నిన్న నేను అత్తోటలో యాదవపాలెంలో పర్యటిస్తుంటే యువకులందరూ కూడా వచ్చి అడిగింది, నన్ను అడిగింది, కొంచెం రోడ్ వేసి పెట్టండి, మా తల్లిదండ్రులు మమ్మల్ని, మాకు టూ వీలర్ ఉన్నా కూడా మాకు టూ వీలర్ ఇవ్వడం లేదు, ఎందుకంటే భయపడుతున్నారు, బస్సులో వెళ్ళాల్సి వస్తుంది. బస్సులో వెళ్ళాలంటే ఉదయం ఐదున్నరకు లేచి కాలేజీకి వెళ్ళి మళ్ళీ రాత్రి తొమ్మిదిన్నరకు తిరిగి వస్తున్నాం మేము. అటువంటి సౌకర్యం కల్పించే విధంగా కనీస మౌలిక సదుపాయాలు ఇవి. రోడ్లు అనేది ఒక ప్రభుత్వం తీసుకోవాల్సిన బాధ్యత, అది కూడా వీళ్ళు చేసుకోలేకపోయారు. కాబట్టి అర్థం చేసుకోండి మీరు, సంక్షేమం అనేది అవసరం, దానికి నూటికి నూరు శాతం మేము నిలబడి ఉంటాం. ఎవరు ఎన్ని ప్రచారాలు చేసినా ఎన్ని అబద్ధాలు చేసినా మీరు నమ్మబాకండి. చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్పుకుంటూ వస్తున్నారు సంక్షేమం గురించి. సూపర్ సిక్స్లో మేము చేసిన వాగ్దానాలు నూటికి నూరు శాతం రాబోయే రోజుల్లో మన ప్రభుత్వమే కాబట్టి వాటి కట్టుబడి ఉంటాం. ప్రతి మహిళకి ఏ విధంగా ఆదుకోవాలో, ప్రతి గౌరవ సోదరుకు ఏ విధంగా ఆదుకోవాలో, ప్రతి బీసీ వర్గాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఏ విధంగా ఆదుకోవాలో స్పష్టమైన నిర్ణయాలు, ఒక ప్రధాన విధానం కూడా దాంట్లో ఉంది. కాబట్టి వాటి గురించి ఎవరు మీకు చెప్పినా కూడా మీరు నమ్మబాకండి, అధైర్యపడబాకండి. ఎప్పుడు కూడా బలహీన వర్గాల్ని ముందు తీసుకెళ్లి నెట్టుకుంటూ సమాజంలో వాళ్ళకు ఉన్నత స్థాయి కల్పించగలిగితేనే ఒక జాతి ఎదుగుతుందనే భావనతో మనం ఉంటాం. అంతేగాని యాభై ఏడు కార్పొరేషన్లు ఏర్పాటు చేశాం, కార్పొరేషన్కి ఒక బోర్డు పెట్టుకున్నాం, బోర్డు పెట్టుకున్నంత మాత్రాన జీవితాలు మారిపోతాయంటే మాత్రం ఎవరికీ మారలేదు. మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించండి. పెమ్మసాని చంద్రశేఖర్ గారి గురించి మీకు చెప్పారు, ఆయన బూరిపాలెం గ్రామం, ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటారు, నేనున్నాను. మేము కలిసి ఏ విధంగా ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయగలుగుతాం, ఏ విధంగా మీ జీవితాల్లో ఒక మార్పు తీసుకురాగలుగుతాం, దానికోసం మేము అంకిత భావంతో పనిచేస్తామని చెప్పుకుంటూ చక్కటి అవకాశం కల్పించినందుకు సోదరుడు గిరిగిరి గణేష్ గారికి మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ, రాబోయే రోజుల్లో ఈ ఆత్మీయ సమావేశం ఇంకా అద్భుతంగా జరగాలి, ఇంకా మనం మంచి ఆలోచనలతోటి మన ప్రగతి కోసం మనం ముందుకెళ్ళాలని కోరుకుంటూ సెలవు.